రీసెంట్గా ఉత్తరప్రదేశ్లో ఉత్తరప్రదేశ్ గవర్నర్ వారణాసిలోని మన చంద్రశేఖర్ గారి స్నా విశ్వవిద్యాలయం ఒక స్నాతకోత్సవం, అలాగే మహాత్మా గాంధీ కాశీ విద్యాపీఠం రెండింటికి సంబంధించిన స్నాతకోత్సవాల్లో పాల్గొని ఒక ప్రకటన అయితే చేసింది. ఎవరు? ఆనందీబెన్ గారు. ఈవిడ ఆల్రెడీ మనకి గుజరాత్కి ముఖ్యమంత్రిగా చేశారు ఎప్పుడో టూ థౌజండ్ ఫోర్టీన్ టైంలో. తర్వాత మధ్యప్రదేశ్కి రెండుసార్లు గవర్నర్గా, ఛత్తీస్గఢ్కి ఒకసారి గవర్నర్గా, ఇప్పుడు ఉత్తరప్రదేశ్కి కూడా గవర్నర్గా ఉన్నారు. ఆవిడని అక్కడికి చీఫ్ గెస్ట్గా పిలిస్తే ఎనభై మూడేళ్ళు ఆవిడకి ఇప్పుడు ఇంచుమించు. అంటే ఒక పదం చెప్పింది, అది ఇప్పుడు బాగా వైరల్ అవుతుంది సోషల్ మీడియాలో. లివ్ ఇన్ రిలేషన్లో ఉంటే అమ్మాయిలు యాభై ముక్కలు అవుతున్నారు అని ఆ పదాన్ని ఇప్పుడు బాగా వైరల్ చేస్తున్నారు. ఎందుకు అంటే లివ్ ఇన్ రిలేషన్షిప్ మన సంస్కృతి కాదు, భారతీయ సంస్కృతి కాదు, ఇది విదేశీ సంస్కృతి, మనం అవలంబించకూడదు. దానివల్ల మనసులు ముక్కలైపోతున్నాయి, మనుషులు ముక్కలైపోతున్నారు, అనాథాశ్రమాల్లో అనాథల సంఖ్య పెరుగుతూ ఉంది. మీరు అదేదో శారీరక సుఖం కోసమో లేకపోతే ఎందుకో అలవాటు పడిపోతున్నారు, అది కొద్ది కాలం మాత్రమే మీకు ఆనందాన్ని ఇస్తుంది, కానీ జీవితకాలం అది చేటు అని ఆవిడ చెప్పుకొచ్చింది. సి ఒక యూనివర్సిటీకి ఒక గవర్నర్ని, ఒక సీనియర్ గవర్నర్ని గెస్ట్గా పిలవడం, పెద్ద ఆవిడ ఏదో పిల్లల్ని ఉద్దేశించి మంచి చెడు చదువు గురించి చెప్పకుండా ఈ అంశమే ఎందుకు లేవనెత్తింది అంటే ప్రజెంట్ అలా ఉంది situation. Mostly co living hostels కూడా పెరిగిపోయాయి ఇక్కడ మనకి హైదరాబాద్లో కూడా. అంటే ఏంటో సి ఆడదాని లక్షణమే పురుషుడికి అట్రాక్ట్ అవ్వడం, పురుషుడి లక్షణమే ఆడదానికి అట్రాక్ట్ అవ్వడం. కాకపోతే ఇదేంటంటే వీటికి ఒకే భార్య ఒకే భర్త అనే ఒక సంస్కృతి మన సనాతన ధర్మంలో ఉంది. పెళ్లి చేసుకోవాలి, వాళ్ళకంటూ ఒక సంసారం, పిల్లలు, వాళ్ళ జీవితం, ఇలా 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 ఇలా. బట్ ప్రజెంట్ ట్రెండ్ ఎలా ఉందంటే ఒక మగవాడు ఎంతో అందరు అమ్మాయిలకి అట్రాక్ట్ అవుతున్నాడు, ఒక అమ్మాయి కూడా అందరు అబ్బాయిలకి అట్రాక్ట్ అవుతుంది. ఎవరు ఎవరితో ఎన్నిసార్లు తిరుగుతున్నారో తెలియట్లా, ఎవరు ఎంతమందిని ఎన్నిసార్లు మారుస్తున్నారో తెలియట్లా వాళ్ళ జీవితాల్లో. అండ్ ఎవరు ఎంతమందితో ఎన్నిసార్లు పడక సుఖం పొందుతున్నారో కూడా తెలియట్లా. అట్లా మారిపోయింది సమాజం. బయట కూడా ఒకప్పుడు అంటే ఒక అమ్మాయి అబ్బాయి కలిసి మాట్లాడుకోవడానికి పెద్దగా ప్లేసెస్ ఏమి ఉండకపోవడం వల్ల ఏ గుడి దగ్గరకు అక్కడికో వెళ్ళి కలుసుకునేవాళ్ళు, ఉండి లేని ఒకటి రెండు మాటలు మాట్లాడుకునేవాళ్ళు, లేదా ఊరి చివర ఎక్కడికో వెళ్ళేవాళ్ళు, బై ఊరి చివర కూడా ఎవరు చూస్తారో అన్న భయంతో ఉండేవాళ్ళు. లేదా సిటీ బస్సులు ఎక్కినప్పుడు అమ్మాయిల లాస్ట్ సీట్లో ఈవిడ కూర్చొని, అబ్బాయిల ఫస్ట్ సీట్లో తను కూర్చొని తెలిసి తెలియక ఒకటి రెండు మాట్లాడుకునేవాళ్ళు, నెంబర్లు షేర్ చేసుకునేవాళ్ళు. ఆ తర్వాత ఫోన్లు వచ్చిన తర్వాత మెసేజ్లు చేసుకున్నారు. ఇప్పుడు వాట్సాప్లో వచ్చిన తర్వాత వీడియో కాళ్ళు చేసుకుంటున్నారు. ఇంకా ఎక్కువ పెరిగిపోయిందిలే, ఇంకా ఇప్పుడు మన గురించి ఏం చెప్తాం కానీ. సో అట్లా అట్లా ఖచ్చితంగా ఇది ఎక్కడికి వెళ్తుందంటే ఎక్కడో వీళ్ళు ఏకాంతంగా గడిపేదానికి వెళ్తుంది. అది అంటే పెళ్ళి అనే అంశం వీళ్ళ మైండ్కి రాకముందే ఇంకా చెప్పాలి అంటే అలాంటి ప్లాట్ఫామ్స్ కూడా బోల్డ్ వచ్చేసాయి. అండ్ ఆ ప్లాట్ఫామ్స్ వచ్చిన కొత్తల్లో కూడా అక్కడికి వెళ్ళడానికి మొత్తం అసలు బుర్కాలు వేసుకొని మాస్కులు వేసుకొని మొత్తం మొహాలన్నీ కట్టేసుకొని వెళ్ళేవాళ్ళు. ఇప్పుడు ఏదో ఘనకార్యం చేసినట్టు ఏదో చాలా సింపుల్గా సూపర్ మార్కెట్కి వెళ్ళినట్టు వెళ్తున్నారు, వచ్చేస్తున్నారు. అవి కూడా అయిపోయాయి చివరికి వీళ్ళు రాక. ఇప్పుడు ఏమయ్యాయి అంటే, అండ్ ఇంతకుముందు బాయ్స్ హాస్టల్స్ గర్ల్స్ హాస్టల్స్ ఉన్నప్పుడు గర్ల్స్ హాస్టల్ దగ్గర బాయ్స్ ఇట్లా వెయిట్ చేసేవాళ్ళు, బాయ్స్ హాస్టల్ దగ్గర ఆడవాళ్ళు కూడా వెళ్ళాలంటే అమ్మో ఏంటో అనుకునేవాళ్ళు. ఇప్పుడు అలా కాదు, ఇద్దరికి కలిపి ఒకే హాస్టల్, యథేచ్ఛగా ఎంతమంది అన్నా రావచ్చు, ఎంతమంది అన్నా వెళ్ళొచ్చు. అండ్ హాస్టల్ నిర్వాహకులు కూడా దీన్ని క్యాష్ చేసుకుంటున్నారు. ఇప్పుడు లేడీస్ హాస్టల్ ఉందనుకోండి, జెంట్స్ని పంపిస్తున్నారు ఎంత ఐదు వందలు వెయ్యి రూపాయలు తీసుకొని, వాడు కూడా దీన్ని యూటిలైజ్ చేసుకుంటున్నాడు. ఇట్లా అంటే ఏదేమైనా చివరాఖరికి వచ్చేది శారీరక సుఖమే. దీని తర్వాత పరిణామాలు ఎలా ఉండబోతున్నాయి అంటే పెళ్ళిళ్ళు చేసుకోవట్లేదు, పిల్లల్ని కంటున్నారు, కనీసం ఎక్కడ పడితే అక్కడ పడేస్తున్నారు. నెక్స్ట్ తర్వాత క్రైమ్లు ఇంకా చెప్పాలి అంటే నువ్వే నన్ను ఖచ్చితంగా పెళ్లి చేసుకో అంటే చంపేస్తున్నారు, మొహం మీద యాసిడ్లు పోస్తున్నారు, ముక్కలు ముక్కలు చేసేసి ఎక్కడ పడితే అక్కడ పడేస్తున్నారు. పోనీ పెళ్ళయ్యింది కర్మగాలి, ఆ తర్వాత కూడా అంతే. ఒకవేళ రిలేషన్ కంటిన్యూ అయిందా వాళ్ళు వీళ్ళు కలిసి వీడిని చంపడమో, వీళ్ళు వీళ్ళు కలిసి ఆవిడ్ని చంపడమో చేస్తున్నారు. ఇలాంటి సిట్యువేషన్స్ అన్నీ పెరిగిపోయాయి. ఈ ఎనభై మూడు మూడేళ్ళ ఆవిడ ఐదు సార్లు గవర్నర్గా పనిచేసిన ఆవిడ, ఒకసారి ముఖ్యమంత్రిగా పనిచేసిన ఆవిడ, చాలా రాష్ట్రాలు చూసి చూసి ఏంటిది సమాజం ఎటుపోతుంది అంటే నార్త్లో తిరిగిన ఆవిడకే ఇంత అనిపిస్తే ఇంకా నేను సౌత్కి వచ్చి ఉంటే ఇంకెన్ని కనబడేవో చెప్పలేము. Because metro culture పెరుగుతున్న కొద్దీ ఇలాంటి కల్చర్ పెరుగుతూనే ఉంది, మాల్స్ ఇవన్నీ వస్తున్న కొద్దీ. అంటే అది జీవితంలో ఏదన్నా కొత్తగా వస్తే దాని కొత్తదనాన్ని, అందులో ఉన్న కొత్తదనాన్ని ఆస్వాదించాలి కానీ మనం దానికి అలవాటు పడిపోకూడదు. ఎలా చెప్పాలి ఇప్పుడు, see for example co living hostel అనేది వచ్చింది. వాడి ఉద్దేశం ఏంటి అంటే కపుల్స్ చదువుకోండి అని. పెళ్ళైన తర్వాత కూడా మీరు ఇప్పుడు వేరే రాష్ట్రానికి వెళ్తారు. ఇప్పుడు మీ ఇద్దరికి ఈ రాష్ట్రంలో పెళ్ళయింది, ఇద్దరు సాఫ్ట్వేర్ ఇంజనీర్సే, నీకు బెంగళూరులో జా జాబు, ఆవిడకి హైదరాబాద్లో జాబు. తను కూడా హైదరాబాద్కి వస్తే బాగుండు అనుకుంటావు. నువ్వు హైదరాబాద్లో నీకంటూ ఒక ఇల్లు లేదు, ముందే ఏర్పరచుకోలేరు. సో ఈలోపు ఇద్దరు కలిసి ఏదైనా హాస్టల్లో ఉండి ఆవిడకు కూడా జాబ్ దొరికిన తర్వాత ఇంకో నెల రెండు నెలలు అదే హాస్టల్లో ఉంటూ చుట్టుపక్కల ఏదైనా హౌస్ వెతుక్కొని అన్నీ సమకూర్చిన తర్వాత అక్కడ షిఫ్ట్ అవుతారు. అంటే ఇలాంటి అవసరాల కోసమే కో లివింగ్ హాస్టల్స్. నెక్స్ట్ Apartments, home stay apartments. ఇవేంటి అంటే అన్ఎక్స్పెక్టెడ్గా ఒక ఊరికి వచ్చినప్పుడు హోటల్ రూమ్లో ఉంటే మనం ఆ ఫుడ్ తినలేక మనమే వండుకొని తినాలనిపిస్తుంది. బట్ ఊరు కానీ ఊరు వచ్చినప్పుడు మనకు ఆ ఫెసిలిటీ ఉండదు. కాబట్టి ఈ హోమ్ స్టే అపార్ట్మెంట్స్ ఏంటంటే దానికి బాగా ఉపయోగపడుతుంది. Service apartments, bed, kitchen, fridge అన్నీ ఉంటాయి. మనకు నచ్చింది మనం వండుకొని తినొచ్చు, మనకు నచ్చినట్టుగా ఉండొచ్చు. Twenty four hours check in checkout ఉంటుంది. ఇంటికి ఎవరినన్నా పిలుచుకోవచ్చు. అంటే లైక్ హోటల్స్ అనుకోండి, రిసెప్షన్లోనే మాట్లాడాలి, రూమ్కి not allowed అంటారు. ఇక్కడ మీరేంటంటే ఇంటికి పిలుచుకొని కూర్చొని మాట్లాడుకొని ఈ ఫెసిలిటీస్ ఉంటాయి కాబట్టి హోమ్ స్టే అపార్ట్మెంట్స్ ఆ అవసరానికి కాకుండా దాన్ని ఇంకా వేరే వేరే అవసరాలకు వాడుతున్నారు. ఇట్లా మనిషికి కొత్త కొత్త ఫెసిలిటీస్ మనం ఇచ్చిన ప్రతిసారి దాన్ని సక్రమంగా వాడకుండా అక్రమంగా వాడుతున్నాడు. ఈవెన్ ఏఐ టెక్నాలజీ వచ్చింది. నువ్వు నేర్చుకో, నీ మొహాన్ని అతికించుకొని షారూఖ్ ఖాన్ బాడీకి నీ ఫేస్ అతికించుకొని హ్యాపీ ఫీల్ అవ్వు, నిన్ను ఎవరు వద్దనలా. ట్రంప్ చేత అవార్డు తీసుకున్నట్టు పెట్టుకో, సరదాగా ఉంటుంది. ఇంకా చెప్పాలంటే నరేంద్ర మోడీ గారి చేత సన్మానం చేయించుకో, ఇంకా హ్యాపీగా ఉంటుంది. ఇవన్నీ సరదా సరదా సన్నివేశాలు. అలా కాకుండా ఒక న్యూడ్ బాడీకి ఇంకో హీరోయిన్ ఫోటో, ఇంకో న్యూడ్ బాడీకి నీకు నచ్చిన అమ్మాయి ఫోటోలు తగిలించేసి దాన్ని కూడా అలాగా వాడుతున్నారు. సో టెక్నాలజీ పెరుగుతున్న కొద్దీ అసభ్యత, అశ్లీలత పెరుగుతుంది తప్ప ఇంకేమీ లేదు. సో ఆనంది బెన్ గారు చెప్పింది ఏమిటంటే లివ్ ఇన్ రిలేషన్లు వద్దు, అది మన సంస్కృతి కాదు, దయచేసి వాటికి దూరంగా ఉండండి, చదువు మీద ఫోకస్ పెట్టండి. ఒక ఏజ్ వచ్చిన తర్వాత మీకే అర్థమవుతుంది, ఒక మెచ్యూరిటీ లెవెల్స్కి మీకే అర్థమవుతుంది. గోకేవాడు ఎప్పుడు గోకుతానే ఉంటాడు, వాడి వాడి లక్షణం అది. గోకే ఆవిడ కూడా గోకుతూ ఉంటుంది, ఆవిడ లక్షణమే అది. కానీ మనం మాత్రం అటువైపు టర్న్ అవ్వకుండా జీవితంలో ముందుకెళ్ళండి అని ఒక మంచి సందేశం ఇచ్చింది పెద్ద ఆవిడ. బట్ ఎంతమంది దీన్ని ఫాలో అవుతారో, అసలు అక్కడ ఎంతమంది పట్టించుకున్నారో తెలియదు. బట్ తను మాట్లాడిన మాటలు మాత్రం ఇప్పుడు సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతున్నాయి. Thank you so much.